హాయ్, నేను మీ ఎంవి నాయుడు. బొబ్బిలిలో అసలు ఏం జరిగింది? భూ కబ్జాదారులు ఎందుకు పేటరేగిపోతున్నారు? చివరికి దేవాదాయ శాఖ భూములు కూడా ఎందుకు కబ్జా చేయాలని తప్పుడు పత్రాలతో ముందుకు వెళ్తున్నారో ఈ కథనంలో చూద్దాం. బొబ్బిలి చారిత్రాత్మక సంపదను కొల్లగొట్టే ప్రయత్నం జరిగింది. అధికారులు చోద్యం చూడడంతో కోట్లు విలువ చేసే భూములను ఆక్రమించే ప్రయత్నం చేశారు. కొంతమంది అక్రమార్కులు తప్పుడు పత్రాలు సృష్టించి పట్టణంలో దేవాదాయ శాఖకు చెందిన భూమిని అక్రమంలో తరలిస్తున్నారని హిందూ ఉత్సవ సమితి ప్రతినిధులు 15 రోజుల క్రితమే రోడ్డెక్కారు. ఇది బొబ్బిలి శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లడంతో బొబ్బిలి బేబీ నాయుడు కూడా మండిపడుకుంటారు అని ఈ కథనంలో తెలుస్తూ ఉంది. మా పూర్వీకులు ఈ మండపాన్ని నిర్మించారు, కోనేరు భూములు అమ్మలేదు, తప్పుడు పత్రాలతో కాజేసేందుకు ప్రయత్నిస్తే ఊరుకునేదే లేదు, రెవెన్యూ అధికారులకు దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలని బొబ్బిలి బేబీ నాయుడు శాసనసభ్యులు స్పందించారు. అలాగే ప్రసిద్ధ వేణుగోపాల స్వామికి ఏటా ధనుర్మాసంలో తెప్ప ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు. పూల్పక్కలో ఉన్న గుర్రపు కోనేరు తెప్పలో ఊరేగిస్తారు. ఇక్కడ మండపం కూడా ఉంది. దీని చుట్టూ స్వామి వివరిస్తారు. 400 ఏళ్ల క్రితమే నిర్మించినట్లుగా చరిత్ర చెప్తూ ఉంది. దీనితో పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. దీనిపై ఈవో కూడా స్పందించారు. విగ్రహాల ధ్వంసం, తవ్వకాలపై చర్యలు తీసుకోవాలని పోలీసులు ఫిర్యాదు చేశాం. అక్కడ దేవాదాయ శాఖకు చెందిన 2.5 ఎకరాల భూమి ఉన్నట్లు వారి రికార్డులో ఉంది. 5 ఎకరాలు ఉంటుందని హిందూ ఉత్సవ సమితి సభ్యులు చెప్తూ ఉన్నారు. దీనిపై సర్వే చేసి హద్దులు నిర్ణయిస్తామని అంటున్నారు. అంటే బేబీ నాయుడు ఒకటే హెచ్చరించారు, గత పాలకుల్లాగా నిరంకుశంగా మీరు ముందరికి వెళ్తారంటే ఇక ఆటలు చెల్లవని చెప్పడానికి బేబీ నాయుడికి దేవాలయాలపైనే కాదు, ప్రజలపైనే కాదు, దేవుళ్ళపైన అతి ప్రేమ ఉండడం అనేది గతం నుండి ఇప్పుడు వరకు కూడా మనం బేబీ నాయుడు చూస్తుంటే వచ్చాం. అలాగే ఇప్పుడు గత పాలకులు చెప్పినట్టుగా అధికారులు ఏమైనా వ్యవహరిస్తే శాసనసభ్యులు తప్పులు చేస్తే ఊరుకునేది లేదని మండిపాటు పడ్డారు. ఇక ఆకలి తెలుస్తుంది అన్న అన్నా క్యాంటీన్ పై ఇది ఒక అద్భుతమైనది. ఎందుకంటే అన్నా క్యాంటీన్ అనేది అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అలాంటిది ఆంధ్రప్రదేశ్లో గత పాలకులు కక్ష సాధింపుతో అన్నా క్యాంటీన్ మూసివేశారు. కానీ రాజకీయాలు చేయొచ్చు, కానీ పూర్తిగా వ్యక్తిగత రాజకీయాలను చేయకూడదని చెప్పడానికి ఇది ఒక మరొక నిదర్శనం. ఎందుకంటే అన్నా క్యాంటీన్లో అందరూ కూడా తినేవారందరూ కూడా కర్షకులు, రోజువారీ కూలీలు, రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు అందరూ కూడా రోజుకి కూలికొచ్చేవారు మాత్రమే దీనిపై ఆధారపడుతూ ఉంటారు. దీనిని రాజకీయాలు వ్యక్తిగతంగా తీసుకొని గత పాలకులు దీన్ని మూసివేయడంతో చాలా మంది ఇబ్బంది పడ్డారు అన్నం గురించి. ఆ అన్నం విలువ తెలిసిన వ్యక్తి మన విజనరీ నాయకుడు. కాబట్టి మళ్ళీ అన్న క్యాంటీన్లు తెరవడంతో అందరూ కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలని న్యాయవాదులు రాస్తారోకో చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇక్కడ ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా వాళ్ళ యొక్క ముఖ్యమంత్రి ఫోటోల్ని భూములపైన, పాస్బుక్లపైన వాళ్ళని నిర్ధారించడం అనేది ఎక్కడ జరగలేదు. కానీ గత పాలకులు వచ్చేసింది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన బొమ్మలు వేసుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. అలాంటిది గతంలో ఎంతో మంది నిపుణులు అందరూ కూడా వాటిపై వ్యతిరేకించినా సరే ఒక మొక్కుబడిగా చేసుకుని ముందుకు వెళ్ళడం జరిగింది. దాన్ని కూడా రద్దు చేస్తూ ఇక్కడ ఎవరి హక్కుపై ఉన్నారో సమగ్ర సర్వే చేపించి పూర్తి కూడా హక్కు రైతుల పైన ఉండాలని ఈ చట్టం కూడా రద్దు చేయడం కూడా జరిగింది. అలానే రాష్ట్రంలో చరిత్ర తిరగరాసే విజయాన్ని అందుకున్న నారా చంద్రబాబు నాయుడు 5 ఏళ్ల అంధకారంలో నిలిచిన రాష్ట్రానికి వెలుగును నింపేలా నవ్యాంధ్ర అభివృద్ధికి తొలి రోజే అడుగులు వేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం తొలి డిఎస్సిపై సంతకం చేశారు. గత పాలకులు విద్యార్థులను గాలికి వదిలేశారు. వాటిని బాటలో పెట్టడానికే విజనరీ చూపించిన నాయకుడు చంద్రబాబు. డిఎస్సిపై తొలి సంతకం పెట్టగానే నిరుద్యోగులందరూ కూడా ఉత్సాహం చూపించి భవిష్యత్తు బాటకు నిలిపారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే పండు రాజులకు మంచి రోజులు చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరడంతో అవ్వాతాతలకు ఆశలు తీరుతున్నాయి. గత ప్రభుత్వంలో 2000 నుంచి 3500 పెంచుతామని గత ఎన్నికల హామీ ఇచ్చిన వైకాపా ప్రభుత్వం దాని మాట నిలబెట్టుకోలేదు. అంటే గత పాలకులు పెన్షన్లు పెంచుకుంటూ పోతామని అంతవరకు ఆగిపోయింది. కానీ మరొక అడుగు ముందుకు వేశారు విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అంటే అవ్వాతాతలకు ఎవరిపైన ఆధారపడకుండా తన ప్రభుత్వం పైన ఆధారపడేటట్లు ఒక విజ్ఞానంతో విజనరీతో అవ్వాతాతలు కూడా ఒక పెద్దన్న ఆసరాగా నిలిచారు చంద్రబాబు నాయుడు గారు. చూస్తూనే ఉండండి MV news. Please subscribe Bobbili.